సూర్యాపేట జిల్లా మేళ్ల చెరువు మండలం my home cement పరిశ్రమలో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా 10th విద్యార్థులకు స్కాలర్షిప్స్ ను అందజేశారు. My home industries private limited Maha cement సంస్థ చైర్మన్ శ్రీ జూపల్లి రామేశ్వరరావు సహకారంతో మహా స్కాలర్ మెరిటోరియస్ ను అందజేశారు. 10వ తరగతిలో first class, second class, third class స్థానంలో నిలిచిన విద్యార్థులకు అవార్డ్స్ ను అందజేశారు. మేళ్ల చెరువు, చింతలపాలెం, మఠంపల్లి, కోదాడ మండలాల్లో ఉన్న 13 పాఠశాలల్లో చదువుతున్న 39 విద్యార్థులకు అవార్డులను సంస్థ ప్రెసిడెంట్ ఎన్ శ్రీనివాసరావు అందజేశారు. ఈ కార్యక్రమంలో plan head Srinivasarao, HR general manager Nageswararao, పాఠశాల విద్యార్థులు, స్కూల్ టీచర్లు పాల్గొన్నారు. 10వ తరగతి పరీక్షల్లో ఫస్ట్ క్లాస్ సాధించిన ఒక్కో విద్యార్థికి 8,000 రూపాయలతో పాటు సర్టిఫికెట్ను అందజేశారు. అలాగే సెకండ్ క్లాస్ విద్యార్థులకు 6,000 రూపాయలు సర్టిఫికెట్, థర్డ్ క్లాస్ విద్యార్థులకు 4,000తో పాటు సర్టిఫికెట్ను అందజేశారు.